తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలోతెలుగుదేశం పార్టీ గ్రూప్ రాజకీయాలకు తెరపడింది. ఎట్టకేలకు ఒకే వేదికపైకి వచ్చారు. అంతా కలిసి ఐక్యంగా పనిచేసే గోపాలపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేస్తామని అన్నారు. శనివారం రాత్రి నల్లజర్లలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉంగుటూరు మాజీ శాసనసభ్యులు గన్ని వీరాంజనేయులు నేతృత్వంలోని ముళ్లపూడి బాపిరాజు, గోపాలపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు తదితరులు పాల్గొని ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కోరిక మేరకు అందరినీ ఐక్యం చేసే ప్రయత్నం చేస్తున్నామని, గత కొంతకాలంగా మద్దిపాటిని వ్యతిరేకిస్తున్న ముళ్లపూడి బాపిరాజు వర్గాన్ని సమన్వయపరచడం జరిగిందని గన్ని వీరాంజనేయులు పేర్కొన్నారు.
మాటలో ఒక ఐక్యంగా ముందుకెళ్లాలని, ఒక భారీ మెజార్టీని అందించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ, శత్రువులు బలమైన వాళ్ళుగా వాళ్ళు వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటున్న క్రమంలో, అంటే హోంమంత్రిగా ఉండడం, రకరకాల వనరులు వాళ్ళకి అధికంగా ఉండే సందర్భం చూపిస్తున్న సందర్భాల్లో మనమంతా ఐక్యంగా ఉంటే అదే ఒక గెలుపు. నాకు ఖచ్చితంగా ఈ రోజే ఆ గెలుపుకి పునాది పడిందని బలంగా నమ్ముతున్నాను. మీ అందరి సహకారంతో భవిష్యత్తులో నెగ్గిన తర్వాత కూడా ఇలాగే ప్రతి నెల అవసరం అనుకుంటే నియోజకవర్గ స్థాయిలో ప్రతి నెల పెద్దల సమక్షంలో మీటింగ్ పెట్టుకుందాం, అన్ని విషయాలు చర్చించుకుని ముందుకెళ్దాం, భవిష్యత్తులో కూడా ఇది కొనసాగిస్తామని, దానికి నేను ఒక అభ్యర్థిగా నా సాయశక్తుల నేను దానికి కట్టుబడి ఉంటానని సభాముఖంగా మీ అందరి ముందు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నాకంటే కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవశ్యకత కావచ్చు, దీనన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుని మరొకసారి సభాముఖంగా ఏదన్నా పొరపక్షాలు జరుగున్నా అందరినీ కూడా సభాముఖంగా క్షమించమని శిరసు వహించి వేడుకుంటూ, మీ అందరి యొక్క ఆశీస్సులతో సహకారంతో భవిష్యత్తులో ముందుకెళ్దాం. పెద్దలిద్దరు ఉన్నారు, నిత్యం వాళ్ళతో మాట్లాడుతూ ఏ కార్యక్రమాలు ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏదైనా గ్రామాల్లో ఏదైనా సమస్య ఉంటే పెద్దలు వాళ్ళు చూసుకుంటారు. నేను ఆ డైరెక్షన్ బట్టి ముందుకెళ్తాను. ఎందుకంటే సమస్యలు తీర్చేంత అవగాహన, అనుభవం నాకు అప్పుడే రాదు కాబట్టి.
కన్వెన్షన్ హాల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన గోపాలపురం నియోజకవర్గ సమన్వయ మీటింగు, మూడు పార్టీలు కార్యకర్తలు నాయకులతో మీటింగ్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా, అంటే రాత్రికి వెళ్ళి అందరూ ఫోన్లు చేయాలన్నా ఇప్పుడు మనకి ఇదే ఉంది. దేవరపల్లి మండలం విషయం కానీ, ఈ మండలాల్లో రాజకీయం లీడర్లు ఎవరున్నారు, ఏం చేయాలి అనేది నేను ఆంజనేయులు గారు కూర్చొని మాట్లాడి దానికి ఒక పరిష్కారం, శాంతియుతమైనటువంటి పరిష్కారం ఆలోచన చేస్తాము. వాటి గురించి ఆలోచించుకోకుండా అది 1-2 రోజులు ఇవాళ రేపు ఎల్లుండి లోపు క్లోజ్ చేస్తాం. ఆ ఇష్యూస్ కూడా ఆలోచించుకోకుండా అందరూ కూడా మీరు ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా పురంధేశ్వరి గారి తెలుగుదేశం జనసేన మీటింగ్ని దిగ్విజయం చేయమని గ్రామాలకు వెళ్ళి రేపు సాయంత్రం భోజన ఏర్పాట్లు కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా చెప్పి రేపు ఈవినింగ్ 5 గంటలకి అందరూ కూడా మీటింగ్కి వచ్చి జయప్రదం చేయమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా.
నాకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా పార్టీ వైపున కూడా జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ నీ నాయకత్వంలో ఖచ్చితంగా వెంకటరాజుని గెలిపించుకుని తీసుకురా. రాబోయే రోజుల్లో నీ నాయకత్వానికి కానీ, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు కానీ, నిన్ను నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ విధమైన అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాదని, అలాగే మా అందరికీ కూడా నా సమక్షంలో ఈ యొక్క గోపాలపురం ఎన్నిక అభ్యర్థి వెంకటరాజు గారు, ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి గారు అయినా వెంకటరాజు గారి ఎన్నికంతా కూడా బాపిరాజు గారిని ముందుకు పెట్టుకుని చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చంద్రబాబు నాయుడు గారి మాటగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరికీ కూడా నేను చాలా మందికి అయినా కొంతమందికి చిన్నోడు అవ్వచ్చు, కొంతమందికి పెద్దోడు అవ్వచ్చు తమ్ముడు. ఎప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు కానీ, ఎప్పటి వరకు కూడా ఎవరైతే నన్ను నువ్వు, నిన్ను నేను ఒక మాట అనుకున్నాం, లేకపోతే ఇబ్బంది పడో, మనం తగులు పడే పరిస్థితి వచ్చిందో అటువంటి అన్నీ కూడా ఈ రోజు సమయం 10 అయింది. ఈ 10 తర్వాత ఎవ్వరు కూడా 9:55 నిమిషాల ముందు జరిగిన మాట అందరూ కూడా మర్చిపోవాలని, రాబోయే రోజుల్లో ఈ 30 రోజుల్లో మనమందరం కూడా కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారు 3-4 సార్లు బాపిరాజు గారితో స్వయంగా మాట్లాడి, బాపిరాజు గారితో నాతో కూడా మరి మా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి, నిన్న సాయంత్రం కూడా మన అమలాపురంలో నిన్న మధ్యాహ్నం బాపిరాజు గారు సుమారు ఒక 30 మంది లీడర్స్, నియోజకవర్గంలో లీడర్స్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడిన మాటలు కానీ, బాపిరాజు గారికి గత ఎన్నికల్లో ఆయనకున్నటువంటి ఆర్థిక పరంగా మరి పార్టీకి సహాయం చేసి ఇబ్బంది పడుతున్న సందర్భం కానీ, నియోజకవర్గంలో ఏర్పడినటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో బాపిరాజు గారు మనస్తాపం చెందినటువంటి పరిస్థితుల్లో కానీ, నేను మీకు తండ్రి లాంటి వాడిని, నా మాట విను బాపిరాజు, నీ కష్టం తెలుసు, నీ ఇబ్బంది తెలుసు, నాకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా పార్టీ వైపున కూడా జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ నీ నాయకత్వంలో ఖచ్చితంగా వెంకటరాజుని గెలిపించుకుని తీసుకురా. రాబోయే రోజుల్లో నీ నాయకత్వానికి కానీ, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలకు కానీ, నిన్ను నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ విధమైన అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాదని, అలాగే మన అందరికీ కూడా నా సమక్షంలో ఈ యొక్క గోపాలపురం ఎన్నిక అభ్యర్థి వెంకటరాజు గారు, ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి గారు అయినా వెంకటరాజు గారు ఎన్నికంతా కూడా బాపిరాజు గారిని ముందుకు పెట్టుకుని చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చంద్రబాబు నాయుడు గారి మాటగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరికీ కూడా నేను చాలా మందికి కొంతమందికి చిన్న.